College हम जीरो में है क्या?
ఈటానగర్ నుంచి ఈటానగర్ నుంచి మేమైతే ఇప్పుడు జీరో అనే విలేజ్కి వెళ్తున్నాము. జీరో అనేది క్యాపిటల్ ఈటానగర్కి, అరుణాచల్ ప్రదేశ్ క్యాపిటల్ ఈటానగర్. అక్కడ నుంచి మేము వెళ్తున్నాము ఇప్పుడు. ఇది సాహస యాత్ర. ఇక్కడ వచ్చేసి చాలా చాలా అందంగా ఉంటాయి. ఇలా ఉంటాయి. ఇలా ఇండ్లన్నీ రేకులుగా ఉంటాయి. చూడండి ఒకసారి, ఈ ప్రకృతి చాలా డేంజర్గా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు వర్షం మంచు కురుస్తూ ఉంటుంది. ఓకే, ఈ గుట్టల మధ్యన వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వర్షపాతం చాలా అధికంగా ఉంటుంది. ఒక రెండు రోజుల నుంచి మాత్రమే వర్షాలు తగ్గినాయి. అంతకుముందు కుండపోత వర్షాలు ఉంటుండే. గుట్టలు చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇక్కడ పర్యాటక ప్రాంతాలు కూడా చాలా వేగంగా అభివృద్ధి చెందాయి. ఇంత రిస్క్ ప్లేస్ అయినప్పటికీ కూడా పర్యాటకులు బాగా వస్తుంటారు. అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాం మనం ప్రస్తుతానికి ఇప్పుడు.